రాయవరంలో కని విని ఎరుగని రీతిలో బ్రహ్మాండంగా యువత ఆధ్వర్యంలో భీకరమైన ర్యాలీ జరుగుతుంది. ఈరోజు ఈ ర్యాలీని చూస్తే మీకు ఒకటే అర్థం అవ్వాలా, ఈ వైసీపీ ప్రభుత్వం మీద ప్రజలకు అసహ్యం వేస్తోంది. ఈ దమనకాండ, ఈ అరాచకం, ఈ అవినీతి మీద ప్రజలు యుద్ధం చేయబోతున్నారు. మే పదమూడవ తేదీ పొద్దున ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది ఆ యుద్ధం. సాయంత్రం ఐదు వరకు, ఆరు వరకు భీకరమైన యుద్ధమే చేయబోతున్నారు. పూర్తిగా వైసీపీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెగిలించే విధంగా ఈ రాష్ట్రంలోనే కని విని ఎరుగని రీతిలో భారీ మెజారిటీని కూటమి ప్రభుత్వానికి కట్టబెట్టే విధంగా, పూర్తిగా వైసీపీ ప్రభుత్వాన్ని కూలదోసే విధంగా నాకు తెలిసినంత వరకు పది పదిహేను సీట్లు కూడా వచ్చే పరిస్థితి లేదు ఈరోజు వైసీపీ ప్రభుత్వానికి, వైసీపీ పార్టీకి. అలాంటి దారుణమైన పరిస్థితుల్లో ఈరోజు ప్రజలంతా ఏకమై మాకు ఒక మంచి ప్రభుత్వం కావాలా, అది నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. మోడీ గారి హయాంలోనే, మోడీ గారి అండగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడితే ఆ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని కాపాడుతుందనే ఒక నమ్మకం, బలమైన నమ్మకం ప్రజల్లో ఉంది. ఆ నమ్మకాన్ని ఆ నమ్మకాన్ని ప్రజలు ఈరోజు చూపిస్తున్నారు. ఆ నమ్మకాన్ని ఈరోజు ప్రజలు చూపిస్తున్నారు. ఆ నమ్మకంతోనే ఈరోజు వందలాది వేలాది మందిగా ర్యాలీకి వచ్చారు. ఇది ఒక అద్భుతమైన ర్యాలీ. సుండుపల్లి చరిత్రలో కని విని ఎరుగని రీతిలో ఈరోజు ర్యాలీ జరుగుతోంది. ఇంత వందల వేల మంది జనాలు ఎక్కడా ఇంతవరకు నేను చూడలే ఈ రాజంపేట చరిత్రలో. ఈ ఈ మధ్య కాలంలో ఈ నెల నెలన్నర ఈ నెల నెలన్నర ఈ నెల నెలన్నర ప్రచారంలో ఇంత భీకరంగా జరుగుతున్న ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి సవినయంగా ప్రార్థిస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా కార్మోనికులు, మీరందరూ కూడా ఏకమై తెలుగుదేశం అభ్యర్థి సుగవాసి సుబ్రహ్మణ్యం మీద సైకిల్ గుర్తు మీద ఓటు వేసి, అట్లాగే ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారి కమలం మీద కమలం గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేను ఎంపీను పూర్తిగా మంచి మెజారిటీతో గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అట్లాగే ఈ అరాచక పాలనలో, అవినీతి పాలనలో వేల లక్షల కోట్ల రూపాయలు ఈరోజు వైసీపీ ప్రభుత్వం సంపాదించింది. ఆ డబ్బును ఈరోజు ఎరగా వాడుతోంది. రాజంపేట నియోజకవర్గంలో మూడు నుంచి ఐదు వేల రూపాయలు ప్రతి ఓటరుకు ఇస్తున్నారంటే ఏ రీతిలో వైసీపీ ప్రభుత్వం అవినీతి చేసిందో ఒక్కసారి ఆలోచించండి. ప్రజలకు ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంత డబ్బు జగన్మోహన్ రెడ్డి దగ్గర ఎట్లా వచ్చింది?
ఏమైనా మీ తాత ముత్తాతలు ఏమైనా లక్షల కోట్ల అధిపతులా, లేదంటే జమీందారులా? ఎట్లా ఇంత డబ్బు వైసీపీ ప్రభుత్వానికి వచ్చిందో ఒక్కసారి ప్రజలకు సమాధానం చెప్పాలి జగన్మోహన్ గారు మీరు. కానీ నేను ఒకటే కోరుతున్నా ప్రజలను, మూడు వేలు ఇచ్చినా తీసుకోండి, ఐదు వేలు ఇచ్చినా తీసుకోండి, కానీ ఈ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపే సమయం ఆసన్నమైంది. ఎందుకో చెప్పనా? జే బ్రాండ్స్ మద్యం పెట్టి ప్రజల మాన ప్రాణాలతో ఆడుకుంటున్నాడు, ఆరోగ్యం దెబ్బతీస్తున్నాడు. ఈరోజు అరవై రూపాయలున్న కోటని రెండు వందల యాభై రూపాయలు చేశారు. పూర్తిగా నెలకు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల్ని ఈరోజు వైసీపీ ప్రభుత్వం సంపాదిస్తోంది ప్రతి సంవత్సరం. అట్లాగే ఇసుక రూపంలో, మైన్స్ రూపంలో, ల్యాండ్ రూపంలో, కాంట్రాక్ట్ల రూపంలో పూర్తిగా కమిషన్ దండుకుని ఆ డబ్బును ప్రజల మీదకి మళ్లిస్తోంది. ఈరోజు డబ్బులు పెట్టుకొని ఓట్లు కొని గెలవాలని ట్రై చేస్తోంది. నేను ఒకటే వేడుకుంటున్నా అందరికి కూడా, రాజంపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, మీరెవ్వరు కూడా డబ్బుకు లొంగద్దు. పూర్తిగా మన రాజంపేటకు మోసం చేసిన ఈ వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె నింపే వరకు మీరెవ్వరు కూడా విశ్రమించకూడదు. ఎందుకంటే పించా డ్యామ్ తెగిపోయి రెండు సంవత్సరాలైంది, ఇంతవరకు నత్తనడకన పనులు నడుస్తున్నాయి. ఇలాగే కొనసాగితే ఇంకొక పది సంవత్సరాలు పట్టే సమయ పరిస్థితి ఉంది. అట్లాగే అన్నమయ్య డ్యాం కొట్టుకుపోయింది, కనీసం నిర్వాసితులకు ఇల్లు కట్టే పరిస్థితి లేదు. రాజంపేటకు అన్నమయ్య జిల్లా కేంద్రాన్ని ఇవ్వకుండా మోసం చేశారు. అట్లాగే రాజంపేట పట్టణానికి మెడికల్ కాలేజీ ఇవ్వకుండా మోసం చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే శాంతారంత లిస్టు. ఈ వైసీపీ ప్రభుత్వంలో రాజంపేట నియోజకవర్గానికి జరిగిన అన్యాయం అంతా ఇంత కాదు. ఈ అన్యాయాన్ని మనం సరిదిద్దాలంటే మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మన ముందుకు వస్తున్న కూటమి అభ్యర్థికి ఓటు వేసి తీరాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, నాకు రాష్ట్ర తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నన్ను నియమించిన నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువ నాయకులు లోకేష్ గారికి, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి, అట్లాగే నా వెన్నంటి నిలిచిన నా మిత్రులకు, పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ప్రతి ఒక్కరికి సాష్టాంగ నమస్కారం చేస్తున్నా.